Hi viewers, welcome to Vijay amazing videos. ఈరోజు మనం కడప జిల్లాలోని గుర్రప్ప స్వామి దేవస్థానంలో ఉన్నాము. యాక్చువల్గా ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇది ఇక్కడ ఇక్కడ ప్రతి సోమవారం రోజు పూజలు జరుగుతాయి. ఓన్లీ సోమవారం మాత్రం జరుగుతాయి. ఇక్కడ ఇక్కడ ప్రత్యేకత అంటే ఈశ్వరుడు పుట్టలో ప్రత్యక్షమయ్యాడు. ఈశ్వరుడు ఒక పుట్టలో ప్రత్యక్షం అవడం వల్ల ఇక్కడ ఈ ఈ టెంపుల్కి పైన మనకి గోపురం కానీ ఏమీ ఉండవు. సో లోపలికి వెళ్ళి వీడియో మొత్తం చూద్దాము. సో వీడియో చూసే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మా వీడియో షేర్ చేయండి.
ఇప్పుడు మనం టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇదే గుర్రప్ప స్వామి టెంపుల్. ఇది ఈ టెంపుల్ మనం చేరాలంటే మనం జమ్మలమడుగు నుండి ఆటోస్ కానీ బస్సెస్ కానీ ఉంటాయి. జమ్మలమడుగు నుంచే కాదు, మైలవరం నుంచి కూడా ఉంటాయి మనకి. కానీ ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కేవలం సోమవారం మాత్రం ఈ టెంపుల్ ఓపెన్లో ఉంటుంది. మిగతా రోజులు ఈ టెంపుల్కి అలౌ చేయరు. అలాగే మనకి ఆటోస్ కానీ బస్సెస్ కానీ సోమవారం తప్ప మిగతా రోజుల్లో మనకి దొరకవు కూడా. మనం టెంపుల్ లోపలికి వెళ్ళి నీట్గా చూడండి. మేము టెంపుల్ని మీకు చాలా నీట్గా చూపిస్తాము. సో ఇదంతా టెంపుల్ లోపల డెకరేషన్. ముందుగా నంది ఉంటుంది స్టార్టింగ్లోనే. మీకు ఈ నంది దండం పెట్టిన తర్వాత ఎదురుగా దేవుడు ఉంటాడు. కానీ లోపలికి మనకి దేవుడిని చూపించడానికి మీకు కెమెరా సెలవు లేవు కాబట్టి ఇక్కడ నుంచి చూపిస్తున్నాం. ఆ ఎదురుగా ఉండేదే దేవుడు ఉండేది. ఇవి గంటలు ఉన్నాయి చూసారా, ఇవి గంటలు కొట్టేసి మనం దేవుడి దగ్గరికి వెళ్తారు. లోపలికి కెమెరా సెలవు లేవు. దేవుని గర్భగుడిని షూట్ చేయకూడదు కాబట్టి మేము గర్భగుడి లోపలికి చూపించట్లేదు మీకు. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి ఈ మీకు కనిపిస్తున్న ఈ భాగానికి టాప్ ఉండదు, అంటే పైన స్లాబ్ ఉండదు. దేవుడు వర్షం పడినా ఎండ కాసినా తడుస్తూ ఉంటాడు, ఎండుతూ ఉంటాడు తప్ప వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోరు. సో ఈ టెంపుల్ కూడా ప్రత్యేకత ఇది. ఇది టెంపుల్ బయట నుంచి మీకు ఓవర్ వ్యూ చూపిస్తున్నాం మేము. ఈ గుర్రప్ప స్వామి దేవాలయం అనేది మనకి పదకొండవ శతాబ్దం కాలం నాటిది. పదకొండవ శతాబ్దంలో ఇక్కడ దేవుడు వెలిసాడని అప్పటి కాలం రాజులు ఇక్కడ చిన్న గుడి కట్టించారు. అప్పట్లో ఇక్కడ ఏమీ లేదు, పుట్టలో దేవుడు వెలిసాడు అని నానుడి. ఇప్పుడు కూడా ఈ పుట్టలో దేవుడు ఉన్నాడని అందరు ప్రజలు నమ్ముతారు. టెంపుల్ మొత్తం చూస్తూ మాట్లాడుకుందాం.
ఈ ఈ గుడి చుట్టూరు మీకు నూట ఒక్క శివలింగాలు ఉంటాయి. మీరు బాగా గమనించినట్టయితే ఈ గుడి చుట్టూరు నూట ఒక్క శివలింగాలు మీకు ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఇది గుడి బ్యాక్ సైడ్ మేము చూపించేది ఇప్పుడు మీకు. టెంపుల్ లోపలికి కెమెరా సెలవు లేకపోవడం వల్ల మేము మీకు మొత్తం చూపించడానికి కుదరట్లేదు. కానీ టెంపుల్ టెంపుల్ చాలా బాగుంటుంది. అలాగే దేవుడు చాలా పవర్ఫుల్. మనసులో ఏదైనా ఒకసారి కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పుడు మనం టెంపుల్ పైకి అంటే పైన ఈ మెట్లెక్కి పైకి వెళ్తే మనకి పైన నుంచి టెంపుల్ వ్యూ చూద్దాము. మీకు పైన టెంపుల్కి టాప్ ఉండదని చెప్పాను కదా, అది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. సో ఇదే టెంపుల్. అది టెంపుల్ చూసారు మీరు, పైన టాప్ వ్యూ ఉండదు. జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూస్తున్నారా, పైన టెంపుల్కి టాప్ వ్యూ లేదు. పైన మీకు అలాగే లైట్ వెలుగుతుంది. ఒకవేళ వర్షం పడితే దేవుడు తడుస్తూనే ఉంటాడు. ఇది ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత. ఈ టెంపుల్కి ఇంకో ప్రత్యేకత ఏంటంటే దేవుడికి గుర్రపు స్వామికి పొంగల్ అంటే చాలా ఇష్టం. పొంగల్ పొంగల్ అంటే గుర్రపు స్వామికి చాలా ఇష్టం. అందుకనే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా పొంగల్ పెట్టుకుని వెళ్తారు. మేక మేకపోతులు ఉన్న వాళ్ళు మేకపోతులు బలిస్తూ ఉంటారు. లేదంటే మామూలుగానే మనం పొంగల్ పెట్టుకోవచ్చు. మనసులో ఏదన్నా కోరుకొని గుర్రపు స్వామిని మనం కోరుకున్నప్పుడు ప్రతి సంవత్సరం కానీ లేదంటే మూడేళ్ళకు ఒకసారి కానీ ఖచ్చితంగా వచ్చి ఆయనకి పొంగల్ పెట్టుకునే వెళ్ళాలి. ఇది ఇక్కడ ఆనవాయితీ. ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఎవరైనా కానీ మనసులో కోరుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఒకటో సంవత్సరం కానీ మూడో సంవత్సరం కానీ వచ్చి దేవుడికి పొంగల్ పెట్టుకుంటారు. వీళ్ళందరూ ఈ భక్తులందరూ కూడా వాళ్ళ కోరికలు నెరవేరితే స్వామివారికి పొంగల్ పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. మనము టెంపుల్ పూర్తి దర్శనం చేసుకున్నాక బయట మనకి వాటర్ ఫాల్స్ కనిపిస్తాయి. ఇక్కడ మనం స్నానం చేసి పిల్లలు అందరూ హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ గుడి పక్కనే ఉన్న ఈ వాటర్ ఫాల్స్ చాలా అందంగా ఉంటాయి మనకి. అలాగే ఇక్కడ నవ నవగ్రహాలు నక్షత్ర వనం అని ఒకటి ఉంటుంది చూడండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క నక్షత్రం మీద గ్రిప్ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ చెట్లన్నీ చూసి ఆ చెట్టు కింద రాసి పెట్టుంటారు.
ప్రతి చెట్టుకి ఒక బోర్డు ఉంటుంది. ఆ చెట్టు దేనికి సంబంధించింది, అది దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏందనేది ప్రతి ఒక్కటి మనకి బోర్డు రాసి ఉంటుంది. చూసారా, ఇది పుట్ట, ఇది దీనికి సంబంధించి ఒక చరిత్ర ఉంటుంది. ఇక్కడ చూసారా, శని. ఈ చెట్టు ఈ చెట్టు ఈ చెట్టు ప్రత్యేకత అంటే శని ఆయువుని ప్రసాదిస్తుంది. ఇది ఆ చెట్టు ఇది. అలాగే ఇప్పుడు మనం నెక్స్ట్ చెట్టు చూద్దాం. ఈ చెట్టు వచ్చి మనకి చంద్రుడు మనసు ప్రశాంతత కోసం చంద్రుడు మనసు ప్రశాంతతకు మూలమని ఈ చెట్టు ఉంటుంది. ఈ చెట్టుకు పూజ చేసుకుంటారు చాలా మంది. ఒక్కొక్క చెట్టు మనకి ఒక్కొక్క రకంగా వాళ్ళు రాసి పెట్టుంటారు. వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా మీకు ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. గుర్రప్ప స్వామి టెంపుల్లో ఉన్నాం మనము. ఈ దేవుడు చాలా మందికి కులదేవుడుగా ఉంటాడు. బుధుడికి సంబంధించిన చెట్టు ఉంది చూసారా. ఇది ఈ చెట్టు వచ్చేసి గురుడికి సంబంధించిన చెట్టు ఇది. ఈ చెట్టు వచ్చేసి మనకి కేతువుకు సంబంధించిన చెట్టు ఇది. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క స్పెషాలిటీ. చెట్టు వచ్చేసి మనకి సూర్యుడు ఆరోగ్యము కోరికలు ప్రసాదిస్తుందంట. సో ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క స్పెషాలిటీ. మరి ఆ చెట్లు వాళ్ళు అలా ఎందుకు పెట్టారు, లేదంటే ఆ చెట్లకి అంత పవర్ ఉందో మాకైతే తెలియదు. కానీ వచ్చిన ప్రతి ఒక్కరు ఇక్కడ చెట్లు చూసే వెళ్తారు. ఈ చెట్టు స్పెషాలిటీ శుక్రుడు. ఈ చెట్టు స్పెషాలిటీ ఏంటంటే శుక్రుడు భోగ భాగ్యములు కలిగించుట.
ఈ చెట్టు స్పెషాలిటీ ఏంటంటే కుజుడు అప్పుల బాధల్ని తొలగించడం కోసం ఎవరైనా ఉంటే ఈ చెట్టుకి ఒక ఈ చెట్టుకి ఆ, పూజ చేస్తారు. ఇది రాహువుకు సంబంధించిన చెట్టు. ఇది కాలు మరియు సర్వ దోషాలని పోగొడుతుంది ఈ చెట్టుకు పూజ చేస్తే. ఇవి ఇక్కడ చెట్లన్నీ చెట్లన్నీ చూశారు కదా. గుర్రప్ప స్వామి టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఇది. ఇక్కడ మనకి అన్నదానం కూడా జరుగుతుంది. ప్రతి సోమవారం అన్నదానం జరుగుతుంది. ఇప్పుడు మనం పక్కనే టెంపుల్ పక్కనే ఉన్న కోనేరు దగ్గరికి వెళ్తున్నాము. కోనేరు చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ఎటువంటి భయం లేకుండా పిల్లలు అందరూ స్నానం చేసి ఈత కొట్టి హ్యాపీగా వెళ్తారు ఇంటికి. సో మనం దేవుడి దగ్గర దేవుడిని దర్శనం చేసుకున్నాక ఇక్కడ కొంచెం సేపు గడిపి వెళ్ళొచ్చు. చూడండి, భక్తులందరూ ఇంకా ఆ కోనేరులో ఈత కొడుతూనే ఉన్నారు. పైకి వెళ్ళే కొద్దీ ఆ నీ ఈ నీరు అనేది మనకి కొండపై నుంచి వస్తుంది. సో మా వీడియో చూశారు కదా. మా వీడియో కానీ మీకు నచ్చితే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి, అలాగే మా వీడియోని షేర్ చేయండి. ఇంకా ఏదైనా చెప్పాలంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you. Next video మనం గండికోట బ్యాక్ సైడ్, గండికోట చాలా అద్భుతమైన ప్రదేశం, మూవీ లొకేషన్, సినిమాలు తీసేదగ్గ సినిమాలు తీయగ సినిమాలు తీయదగ్గ లొకేషన్ అది. చూద్దాం, వెళ్దాం నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. మరి నెక్స్ట్ వీడియోలో మనం గండికోట బ్యాక్ సైడ్ మంచి లొకేషన్ అది. పెన్నా నది డ్యాము, పెన్నా నది ప్రవహించే వాటర్ అది న్యాచురల్ ఏర్పడిన కొన్ని కొండ మధ్యలో నుంచి వాటర్ వెళ్తుంది. సో నెక్స్ట్ వీడియో దాన్ని చూద్దాం మనం. సో మా వీడియోని మిస్ చేయకూడదు అనుకుంటే మీరు వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మా వీడియోస్ని షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియో కలుద్దాం.